Welcome to Prabhat News. Prakasam జిల్లా నల్లమల్ల ఫారెస్ట్ నెక్కంటి రేంజ్ పరిధిలో అటవీ ఉద్యోగులపై దాడి చేసిన శ్రీశైలం శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర్ రెడ్డిని తక్షణం అరెస్టు చేయాలన్న డిమాండ్లు పెరుగుతున్నాయి. చిన్నరుట్లలో చిరుతపులి చిన్నారిపై దాడి చేసిన ఘటనలో భాగంగా విధులు నిర్వహిస్తున్న అటవీ సిబ్బందిని అడ్డగించి వాహనంలో బంధించి శ్రీశైలం సున్నిపెంట మార్గమధ్యంలో తిప్పుతూ వారిని చిత్రహింసలకు గురి చేసి అటవీ సిబ్బంది దగ్గర నుంచి వారి వస్తువులు, వాకీ టాకీలు, మొబైల్ ఫోన్స్, నగదు, వ్యక్తిగత వస్తువులను కూడా అపహరించారని ఉద్యోగ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి.
ఎస్టీ కమిషన్ మాజీ సభ్యుడు వి శంకర్ నాయక్ ఎమ్మెల్యే వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో తీవ్ర సమైక్య ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్ junior forest officers association కూడా సంఘటితం కల్పిస్తూ ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం ఫిర్యాదు చేసి న్యాయం సాధిస్తున్నామన్నారు. ప్రభుత్వమే కఠిన చట్టం తీసుకురావాలని కోరారు. ఇదిలా ఉండగా శుక్రవారం కొంతమంది ఫారెస్ట్ సిబ్బంది రాష్ట్ర పంచాయతీరాజ్ అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ని కలిసి తమ గోడును విన్నవించుకున్నారు. ఇప్పటి వరకు కేసు పెట్టినప్పటికీ అరెస్టు చేయలేదని వారు వాపోయారు. తమ సిబ్బందిని రాత్రంతా కొట్టి చిత్రహింసలు గురిచేశారని వారు పేర్కొన్నారు. ఇదిలా ఉండగా ఈ కేసులో A1గా శ్రీశైలం జనసేన ఇన్ఛార్జ్, A2గా టీడీపీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డిని చేర్చినట్లు సమాచారం అందుతుంది. ఇదిలా ఉండగా ఈ అంశంపై ఇప్పటికే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేయడం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బాధ్యులపై కేసు నమోదు చేయడం ఆదేశించడం జరిగింది. ఆ మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. జరగకపోవడంతో దళిత గిరిజన మైనారిటీ సంఘాల నుంచి ఆగ్రహం వ్యక్తమవుతుంది. బాధిత ఉద్యోగులంతా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు చెందిన వారే అయినందున ఈ మేరకు కేసు నమోదు చేయాలన్న డిమాండ్.
ఆగంటండి, ఆగమ్మ.
వాళ్ళు ఆటోనగర్ వాళ్ళు వాళ్ళ కోసం రాకపోతే దీపక్ సార్ అన్నాడు, వెళ్ళిపోమని అందువల్ల లేట్ అయింది.
ర్యాలీ, మానవతా ర్యాలీ, ఫ్రీ సర్వీస్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి. జై మానవత, జై మానవత.
అన్న ఇటు చూడండి అన్న, ఆడండి అన్న.
అది కనపడాలి కదా, బ్యానర్ కనపడాలి కొంచెం. కాదు, వెనక్కి వెళ్ళండి, రాకపోతే వెనక్కి వెళ్ళండి.
అన్న ఇటు చూడండి అన్న.
అంతర్జాతీయ శాంతి దినోత్సవం జరుపుకున్నాము. అలాగే మన సంస్థ 2004లో ప్రారంభించి ఈరోజు 22వ తేదీ సంస్థ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మనం కూడా శాంతి ర్యాలీ జరుపుకుంటున్నాము. ఈ శాంతి ర్యాలీ ఉద్దేశంలో మన సంస్థ వ్యవస్థాపకులు రామచంద్ర రెడ్డి గారి ఉద్దేశంలో శాంతి సమాజ నిర్మాణమే మానవతా ధ్యేయం అనే కాన్సెప్ట్ తోటి మనకి ఈరోజు ఈ విధంగా వర్క్ చేసుకుంటూ వస్తున్నాము. మనము రామచంద్ర రెడ్డి గారి ఆశయాలు టోటల్గా చూసుకుంటే మనకి ఈ పర్యావరణ పరిరక్షణ, తర్వాత విద్యార్థుల మానసిక చైతన్యం, వైద్య శిబిరాలు, చైతన్య కార్యక్రమాలు, శాంతి ర్యాలీలు, ఇలా 9 కాన్సెప్ట్లతో వర్క్ చేసుకుంటూ మనం వస్తున్నాము. వాటిల్లో మనం ఒంగోలులో మెయిన్గా వచ్చేసేసి పార్థివ దేహాలకి అంత్యక్రియలు జరిగేటప్పుడు మనకి సందర్భంగా ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్సులు, తర్వాత శాంతి రథం ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే పేద
మీ అందరికీ మానవతా సంస్థ గురించి తెలియజేశారు. వాటితో పాటు ముఖ్యంగా నేను తెలియజేసేది ఏమంటే, మీలో ఎవరైనా మెరిట్ స్టూడెంట్స్ అనుకుంటున్నట్లయితే వాళ్ళకి మానవతా సంస్థ తరఫున ప్రైజెస్ ఉంటాయి. అలాగే మీతో పాటు చదువుతున్న వాళ్ళు ఎవరైనా కానీ ఆర్థికంగా స్తోమత లేకుంటే
మనం జీవిస్తూ మన చుట్టుపక్కల 10 మందికి మనం సహాయం చేసి ఆ ఉద్దేశంతో సంస్థ ఏర్పడింది. రాబోయే కాలంలో మన ఒంగోలు నగరంలో ఈ క్రమాలు విస్తృతంగా మానవతా సంస్థ చేస్తామని తెలియజేస్తున్నాం. ఉచిత వైద్య శిబిరాలు, రక్తదాన శిబిరాలు, వాటితో పాటు ఎవరికైనా ఇబ్బందులు ఉన్నప్పుడు సహాయ సహకారాలతో పాటు మనిషి చనిపోయినప్పుడు వారికి అంత్యక్రియలకు పూర్తి సహకారం అందించే విధంగా మేము ఉన్నామని ఈ సందర్భంగా తెలియదు. మీరు కూడా మానవత్వంతో ఎక్కువ మందిని సాటి వారికి సహాయపడే విధంగా బాగా చదువుకొని ఎదిగి 10 మందికి మీరు కూడా ఉపాధి కల్పించే విధంగా పేదవారికి సహాయపడే విధంగా ఎదగాలని కోరుకుంటున్నాను.
క్లాప్.
సేవా సంస్థ ఒంగోలు నగరంలో ఎంతో మంది నిస్సహాయులకు అండగా నిలవాలనే ఉద్దేశంతో సంస్థ స్థాపించింది. ఇది రామచంద్ర రెడ్డి గారిని ఆయన జంగారెడ్డి గూడెంలో మొట్టమొదటిసారి 2004లో ప్రారంభించారు. ఆయన ప్రారంభించిన తర్వాత ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో 85,000 మంది సభ్యులుగా సంస్థలో చేరారు. 136 బ్రాంచీలు ఉన్నాయి. దానిలో భాగంగా ఒంగోలు నగరంలో కూడా ఈ బ్రాంచీని ఏర్పాటు చేశాం.
ఇప్పటి నుంచే ఒక మంచి సంకల్పంతో గురువుల యందు భక్తి శ్రద్ధలతో ఉంటామని మేము మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. అలాగే మానవతా సామాజిక కార్యక్రమాలైనటువంటి పర్యావరణ పరిరక్షణ, వైద్య శిబిరాలు, చైతన్య కార్యక్రమాలు, శాంతి ర్యాలీలు, ఇలా మంచి పనుల్లో పాల్గొని బాధ్యత గల పౌరులుగా ఉంటామని మేము మా జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దుకుంటామని మీ అందరి సమక్షంలో.